హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను ఇప్పుడే ఒకటి ఆలోచిస్తున్నా. అదేంటి అంటే మనం ఇంట్లో అన్నీ ప్రిపేర్ చేసి ఆన్లైన్ ప్యాక్ చేద్దాం అనుకుంటున్నా. అవేంటివి అంటే ఇవి పప్పులు, ఇవన్నీ మనం ఇంట్లో అంటే మిషన్ పట్టించేసి పౌడర్గా ఇడ్లీ పౌడర్, అలాగే చట్నీ పౌడర్, అలాగే దోశ పౌడర్, ఊతప్పం, ఇంకా మరి ఏమంటారు పెసరట్టు పౌడర్, ఇలా అన్ని పౌడర్లు ప్యాక్ చేసి ఇలా ఆన్లైన్లో ఎవరైనా ఆర్డర్ చేసిన వాళ్ళకి పంపిద్దాం అనుకుంటున్నా. మీరేమంటారు? ఇలా అనుకో ఇంకా మిక్సీతో అవసరం ఉండదు, అలాగే గ్రైండర్తో అవసరం ఉండదు. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోగలరు, ఇంట్లోనే టిఫిన్స్ చేసుకోగలరు. అలా ఆలోచిస్తున్నా. అదేంటి అంటే ఒక్కొక్కటి పావు కిలో, హాఫ్ కిలో ఇలా ప్యాక్ చేద్దాము. అలా ప్యాక్ చేసి ఎవరైనా ఆర్డర్ చేసిన వాళ్ళకి అందులో నేను స్టార్ట్ చేసిన ఫస్ట్ వన్ డే మాత్రం అందరికీ ఫ్రీగా పంపిస్తా. నేను అబద్ధం చెప్పను, పక్కా పంపిస్తాను. స్టార్ట్ చేయంగానే నేను చెప్పేస్తాను అనమాట, పలానా డేట్ పెట్టేస్తా. ఆ డేట్లో ఎవరైనా నేను ఆర్డర్ చేసిన వాళ్ళకి ఫ్రీగా పంపిస్తా అండి. వన్ డే మొత్తం ఫ్రీగా వాళ్ళ ఆర్డర్లు తీసుకొని నేను పంపించడం అయితే పక్కా పంపిస్తాను. నేను ఆలోచించే ఈ ఆలోచన ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి, బాగుందనే బాగాలేదనే. ఇంకేంటంటే ఎక్కువ అంటే ఆఫీస్కి బిజీగా ఉంటారు కదా, వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది. ఇక చట్నీ పట్టడం, అవి కడగడం, గ్రైండర్ పట్టడం, అవి కడగడం, ఇంత శ్రమ ఉండదు. కాకపోతే మనం టిఫిన్ సెంటర్లో వెయిట్ చేసినంతసేపు మన ఇంట్లోనే మనం దోశ వేసుకోగలము, అలాగే పెసరట్టు వేసుకోగలము. ఇడ్లీ అయితే నైట్ నానబెట్టేలాగా ప్లాన్ చేస్తున్నా. ఇవన్నీ కొంచెం ఆలోచించి ఆలోచించి టైం పడుతుంది. అలాగే మన దగ్గర జావా పౌడర్ కూడా ఉంటుంది, మల్టీగ్రెయిన్ జావా, రాగి పిండి ఇలా ప్యాక్ చేద్దాం. మల్టీగ్రెయిన్ రాగి పిండి ఇలాగన్నీ ప్లాన్ చేసి నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఎలా ఉందో మీరు చెప్పండి. మా ఇంట్లో చూసినారా అంటే ఇది నేను వీడియో కోసం అని కాదు, సంగటి మా హస్బెండ్కి అలవాటు అయిపోయింది. నేను మా ఇంట్లో హెల్తీగానే చూసుకుంటాను అనమాట. కాకపోతే ఇవి చేంజ్ చేయాలి, సిల్వర్వి స్టీల్వి తీసుకోవాలి, కొంచెం టైం పడుతుంది. మార్నింగ్ లేయంగానే వర్షం పడుతుంది, అందుకని ఈరోజు మా పెద్దోడికి సెలవు ఇచ్చేశారు. ఇలా ఆలోచిస్తున్నా, మీరేమంటారో నాకైతే కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే ఇంకొక్కొక్కటి ఒక్కొక్కటి ఆలోచిస్తున్నా అనమాట. మల్టీగ్రెయిన్ అంటే కొర్రలు ఇవన్నీ గ్రైండ్ పట్టి పౌడర్ అనమాట. అది ఎలా మనం జావ చేసుకోవాలా అనేది కూడా నేను క్లియర్గా చెప్పి ప్యాక్ చేస్తాను. అయితే ఒక 10 డేస్ అయిందండి నేను టిఫిన్ పెట్టట్లేదు, ఇంట్లో పని ఉండడం వల్ల. ఈరోజు అయితే మళ్ళీ నైట్ ప్రిపేర్ చేస్తున్నా మార్నింగ్ టిఫిన్కి.
చెప్పా కదా, మా ఇంట్లో అయితే కొంచెం హెల్తీగానే ఉంటుంది. ఇక ప్లాస్టిక్ కవర్లా ఇంక ఇది ఇంకా ఎంత తప్పించుకుందామన్నా అవ్వదు కదా. ఇట్లా వన్ బై వన్ అయితే ఆలోచిస్తున్నా. మీరేమంటారు నాకైతే మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. బాగాలేదు అనుకున్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి, పర్వాలేదు, ఆలోచిస్తా. ఇలా మార్నింగ్ ఈవినింగ్ అయితే రైస్ పెట్టేసి పప్పు చేస్తున్నా. పప్పు అంటే ఈ పప్పులో టమాటా వేయను, చింతపండు వేయను, ఏమంటారు లెమన్ జ్యూస్ మాత్రమే పప్పులో కలుపుతున్నా. ఇక డైలీ టమాటా తినడం కూడా హెల్తీ కాదు, అలాగని చింతపండు కూడా అస్సలు మంచిది కాదంట. మా హస్బెండ్ ఇవన్నీ మంచిగా ఆలోచిస్తారనమాట. అయితే మల్టీగ్రెయిన్ అంటే మనం ఒక్కొక్కటి తీసుకురాలేము, మళ్ళీ అదే కొంచెం జావ కంటే ఒక పావు కిలో అయితే చాలా రోజులు వస్తుంది. అట్లా అలా ఒక 2 స్పూన్లు వేస్తే మనిషి తాగేంత జావ అవుతుంది అనమాట. అట్లా ఇవన్నీ మనము ప్రిపేర్ చేసి మంచిగా ఇప్పుడు శారీస్ బిజినెస్ చాలామంది చేస్తున్నారు. అలాగే ఇంకా చాలా చాలా ఉన్నాయన్నమాట. అట్లా కాకుండా మనం డిఫరెంట్గా ఆలోచిద్దాం అన్నట్టు నేను ఇట్లా ఆలోచిస్తున్నా. నా ఆలోచన ఎలా ఉందో నాకైతే మర్చిపోకుండా మెసేజ్ చేయండి. ఇక ఇంకేమన్నా మీకేమన్నా ఐడియా వస్తే నాకైతే తప్పకుండా చెప్పండి. ఇక్కడైతే నేను పిల్లల కోసం చపాతీ, పప్పు, రైస్ అయితే వండుతున్నా. మార్నింగ్ ఇది చూసారా, ఇడ్లీ బ్యాటర్ నైట్ ప్రిపేర్ చేసుకున్నాను. అయితే 10 డేస్ అయిపోయింది పెట్టట్లేదు, ఈరోజు పెడుతున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ 3:30కి లేచినాను. ఇక్కడ చూడండి, ఈరోజు అయితే కొంచెం క్వాంటిటీనో తీసుకుంటున్నా, ఎందుకంటే పెట్టక 10 డేస్ అయింది కదా, మళ్ళీ అన్నీ ఎక్కువ చేస్తే పోతాయో పోవా అనేసి ఇడ్లీ దోశ ఇది మాత్రమే చేస్తున్నా, బోండా చేయట్లేదు. ఇడ్లీ, దోశ, ఊతప్పం ఈ 3 ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. Thank you for watching. Bye bye.